భాగవత రహస్యంలో కాలం గురించి తెలుసుకుంటున్నాము. సూక్ష్మాతి సూక్ష్మాన్ని పరమాణువు అంటారు. కిటికీ నుండి గదిలోకి సూర్యరశ్మి ప్రసరించినప్పుడు గాలిలో తేలుతున్న ధూళి కణాలు కనిపిస్తాయి. అలాంటి ఒక రేణువులోని ఆరవ వంతు పరమాణువుతో సమానమని చెప్పవచ్చు. ఆ పరమాణువుపై ఒక ప్రక్క నుండి రెండవ ప్రక్కకు సూర్యకిరణం పయనించే కాలము సూక్ష్మము అనబడుతుంది. రెండు పరమాణువులు ఒక అణువు, మూడు అణువులు ఒక త్రసరేణువు, మూడు త్రసరేణువులు ఒక త్రుటి, నూరు త్రుటులు ఒక వేద, మూడు వేదలు ఒక లవము, మూడు లవములు ఒక నిమేషము, మూడు నిమేషాలు ఒక క్షణము, ఐదు క్షణాలు ఒక కాష్ట, పది కాష్టలు ఒక లఘువు, పదునైదు లఘువులు ఒక నాడి, రెండు నాడులు ఒక ముహూర్తం, ఆరు గాని ఏడు గాని నాడులు ఒక ప్రహరం లేదా ఒక జాము, యామము అంటారు. నాలుగు.